Breaking news చూస్తున్నాం. సజ్జల కుటుంబ సభ్యులకు కూటమి సర్కార్ షాక్ ఇచ్చింది. కడప నగర శివారులో సజ్జల ఎస్టేట్లో ప్రభుత్వ భూములు ఆక్రమణలు వెలుగులోకి వచ్చాయి. సీకే దిన్నె మండల పరిధిలో 55 ఎకరాల ప్రభుత్వ భూములు కబ్జాకు గురయ్యాయని విచారణలో కడప కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ తేల్చారు. ఆక్రమణకు గురైన భూముల స్వాధీనానికి కలెక్టర్కు ప్రభుత్వం ఆదేశాలిచ్చింది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ సుధీర్ జాయిన్ అవుతున్నారు. సుధీర్, ఒక్క సెంటు ప్రభుత్వ భూమి కబ్జాకు గురైన ఊరుకునేది లేదని ముందు నుంచి చెప్తున్న విషయమే ప్రభుత్వం ఇప్పుడు తాజాగా ఎలాంటి ఆదేశాలు ఇచ్చింది? కలెక్టర్ ఏం తేల్చారు?
Yeah, good evening Satish. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే Sajjala Ramakrishna Reddy కుటుంబ సభ్యులకైతే కనుక పూర్తిస్థాయిలో కూడా కూటమి ప్రభుత్వం అయితే కనుక జలకిచ్చిందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే కడప నగర శివారులో ఉన్నటువంటి సీకేదిన్నె మండల పరిధిలో ఉన్నటువంటి దాదాపుగా సజ్జల కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి ఏదైతే భూములు ఉన్నాయో ఆ భూములకు సంబంధించి కూడా పూర్తిస్థాయిలో కూడా దాదాపుగా ఏదైతే ప్రభుత్వ భూమి 55 ఎకరాలకు సంబంధించి కూడా ఆక్రమించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో కూడా మనం చూసుకుంటే కనుక అప్పుడు ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వంలో కూడా దాదాపుగా ఇక్కడ 206 ఎకరాలకు సంబంధించిన భూమిని కూడా పూర్తిస్థాయిలో కూడా ఏదైతే సజ్జల రామకృష్ణారెడ్డికి సంబంధించిన కుటుంబ సభ్యులు కూడా భూ ఆక్రమణ చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో కూడా తాజాగా ఆంధ్రప్రదేశ్లో కుటుంబ ప్రభుత్వం రాగానే అయితే ఏదైతే ఈ భూములకు సంబంధించి కూడా పూర్తిస్థాయిలో కూడా వెలుగులో రావడంతో కూడా కూటమి ప్రభుత్వం దీనిపైన కూడా కమిటీని వేయడం జరిగింది. ఈ కమిటీలో దాదాపుగా కడప ఆర్డీఓని, అలాగే కడప ఎంఆర్ఓని, అలాగే ఫారెస్ట్కి సంబంధించినటువంటి డిఎఫ్ఓతో సహా పూర్తిస్థాయిలో ముగ్గురు కమిటీలతో కూడా ఒక కమిటీని వేయడం జరిగింది. అయితే దాదాపుగా ఈ భూములకు సంబంధించి దాదాపుగా మూడు రోజుల పాటు కూడా ముగ్గురు ఏదైతే శాఖకు సంబంధించిన అధికారులు కూడా అక్కడ సర్వే చేపట్టడం జరిగింది. ఆ సర్వేలో దాదాపుగా ఏదైతే నిగ్గు తెలిసిన విషయాలు కూడా పూర్తిస్థాయిలో బయటపడ్డాయని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక సజ్జల కుటుంబానికి సంబంధించినటువంటి భూములకు సంబంధించి దాదాపుగా ప్రభుత్వ భూమిని కూడా దాదాపుగా 55 ఎకరాలు కూడా పూర్తిస్థాయిలో ఆక్రమించడం జరిగింది. అయితే ఇదే అంశానికి సంబంధించి కూడా ఏదైతే ముగ్గురుకు సంబంధించిన అధికారులు కూడా పూర్తిస్థాయిలో జిల్లా కలెక్టర్ కూడా నివేదిక ఇవ్వడం జరిగింది. ఆ నివేదిక కూడా పూర్తిస్థాయిలో కూడా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక ఇవాళ పూర్తిస్థాయిలో కూడా సజ్జల కుటుంబ సభ్యులకైతే కనుక పూర్తిస్థాయిలో జలకిచ్చని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే మనం చూసుకోవచ్చు, ఇప్పటికే జీవో కాపీని కూడా రిలీజ్ చేయడం జరిగింది. రేపటి దినం పూర్తిస్థాయిలో కూడా ఏదైతే 55 ఎకరాలకు సంబంధించి కబ్జాకు పాల్పడ్డారో ఆ 55 ఎకరాలకు సంబంధించినటువంటి ల్యాండ్ను కూడా పూర్తిస్థాయిలో కూడా గవర్నమెంట్ స్వాధీనం చేసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అయితే రేపు ఉదయం కూడా జిల్లా కలెక్టర్, అలాగే మరోపక్క జిల్లా ఆర్డీఓ, అలాగే మరో పక్క ఫారెస్ట్ అధికారులు కూడా పూర్తిస్థాయిలో ఏదైతే 55 ఎకరాల భూమి కబ్జా అయిందో అక్కడికి వెళ్ళి పూర్తి స్థాయిలో కూడా ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి బోర్డులు కూడా పెట్టడం జరుగుతుంది. పూర్తి స్థాయిలో కూడా 55 ఎకరాలను కూడా గవర్నమెంట్ అయితే స్వాధీనం చేసుకొని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఎక్కడ ఒక సెంటు ప్రభుత్వ భూమి కూడా కబ్జా చేసుకుంటారో వాళ్ళందరిపైన కూడా కుటుంబ ప్రభుత్వం జల్లెడ పడుతుందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో కూడా ఏదైతే సజ్జల కుటుంబానికి సంబంధించినటువంటి 55 ఎకరాల భూమిని అయితే కనుక ఫారెస్ట్ అధికారులు అటు ఆ జిల్లా యంత్రాంగం కూడా రేపు స్వాధీనం చేసుకుంటారని మనం చెప్పుకోవచ్చు. సతీష్.
Thank you Sudheer.